ఒక అడవిలో చెట్టు మీద ఒక పావురాల గుంపు ఉండేది. ఆ గుంపులో ఒక ముసలి పావురం కూడా ఉండేది. వయసులో అనుభవంలో పెద్దదైన ఆ ముసలి పావురం మిగిలిన పావురాలకు మంచి చెడు చెప్తూ ఉండేది. పిల్లలు, ఆ కొండ వెనకాల పెద్ద పెద్ద రాబందులు, గ్రద్దలు ఉంటాయి. కాబట్టి మీరు ఆ కొండ వెనకకు వెళ్ళకండి. మనకు కావలసినంత ఆహారం, నీరు ఈ పరిసర ప్రాంతాల్లోనే ఉంది. ఆ ముసలి పావురం చెప్పే మాటలు ఆ పిల్ల పావురాలకు నచ్చేవి కావు.
ఓ ముసలి పావురమా, నువ్వు మా మీద పెత్తనం చేయడం ఆపు. మేము చిన్నపిల్లలం కాదు, మేము కూడా పెద్దవాళ్ళమయ్యాం. మాకు ఏది మంచో ఏది చెడో తెలుసు. అవునవును, నచ్చిన చోటికి వెళ్ళనివ్వదు, నచ్చినవి తిననివ్వదు. అక్కడ ప్రమాదం ఇక్కడ ప్రమాదం అంటూ మమ్మల్ని స్వేచ్ఛగా తిరగనివ్వవు. నువ్వు వెళ్ళొద్దన్నా మేము ఖచ్చితంగా రేపు ఆ కొండ వెనకాలకే వెళతాం. అక్కడ చాలా అందంగా ఉంటుందని నెమలి పిచ్చుక మాకు చెప్పాయి.
ఆ పిల్ల పావురాలు అన్న మాటలకు పాపం ముసలి పావురం చాలా బాధపడింది. సాయంత్రం అయ్యింది. ఆ పావురాలన్నీ నిద్రలో జారుకున్నాయి. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక వేటగాడు ఆ పావురాల గుంపు చెట్టు మీద ఉండడాన్ని చూశాడు.
అరే, ఈ చెట్టు మీద పావురాల గుంపు ఉంది. బాణంతో కొట్టానంటే ఒక్క పావురమే దొరుకుతుంది. అదే వలవేసి పెట్టానంటే మొత్తం గుంపే దొరుకుతుంది.
అంటూ వేటగాడు తన దగ్గర ఉన్న వలను తీసి చెట్టు కింద పరిచాడు. అంతేకాకుండా వాటికి ఆహారంగా తన దగ్గర ఉన్న బియ్యాన్ని వేశాడు. తరువాత ఆ వేటగాడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తెల్లవారింది. నిద్రలో ఉన్న ఆ పావురాలు లేచాయి. నిద్రలేవగానే చెట్టు కింద ఉన్న ఆహారాన్ని చూసి ఆ పిల్ల పావురాలు చాలా సంతోషించాయి.
స్నేహితులారా, మన చెట్టు కింద ఎంత ఆహారం ఉందో చూడండి. ధాన్యం ఉంది. పదండి, తొందరగా వెళ్ళి తిందాం.
ఆగండి పిల్లలు, ఆగండి. అడవిలోకి బియ్యం ఎలా వస్తాయి? ఇది మనుషులు పండించే పంట. నాకిదేదో వేటగాడి ఉచ్చులా ఉంది. సాయంత్రం వరకు వేచి చూడండి. ఎవరూ రాకపోతే అప్పుడే వెళ్ళి ఆ ధాన్యాన్ని తిందాం
కళ్ళ ముందు ఇంత ఆహారం పెట్టుకుని మమ్మల్ని తినొద్దంటావా? అయినా మేము ఎప్పుడు నీ మాట విందాం? పదండి మిత్రులారా, మనం తొందరగా వెళ్ళి ఆహారాన్ని తిందాము
అని ఆ పక్షులు ధాన్యం తినడానికి చెట్టు కిందకు వెంటనే వెళ్ళాయి. ఇంకేముంది, వలలో చిక్కుకున్నాయి.
అయ్యో, ఇది నిజంగానే వేటగాడు పన్నిన ఉచ్చు. ఇవాళ మనందరి ప్రాణాలు పోయినట్లే. ఇందులోంచి మనం బయటపడలేం. ఓ ముసలి పావురమా, మమ్మల్ని క్షమించు. నీ మాట విన్నందుకు మాకు తగిన శాస్తే జరిగింది.
బాధపడకండి పిల్లలు, ఇప్పుడైనా అర్థం చేసుకున్నారు నేను ఏమి చెప్పినా మీ మంచి కోసమేనని. మీ ప్రాణాలు నేను కాపాడతాను. మీరు నా వెనకాల ఎగురుకుంటూ రండి.
కానీ ఇంత బరువైన వలతో మేము ఎలా ఎగరగలం?
మీరు ఒక్కొక్కరిగా ఎగరాలనుకుంటే అది సాధ్యం కాదు. కానీ అందరూ కలిసి ప్రయత్నించండి. అది చాలా తేలిక అవుతుంది. ఆ ముసలి పావురం చెప్పినట్లే అన్నీ కలిపి ఒకేసారి ఎగిరాయి. ఆ ముసలి పావురం తనతో పాటు ఆ పావురాలను తన స్నేహితుడైన మూషికుడి దగ్గరకు తీసుకువెళ్ళింది. మిత్రమా మూషిక, ఎక్కడ ఉన్నావు? నేను నీ స్నేహితుడని వచ్చాను. ఒక్కసారి బయటికి రా మిత్రమా.
ఓ మిత్రమా, నువ్వా? నిన్ను చూసి చాలా సంవత్సరాలయ్యింది. ఏమిటి, ఏ పని మీద ఇలా వచ్చావు?
మిత్రమా, నేను ఈ పావురాల గుంపుతోనే ఉంటున్నాను. పొరపాటున ఇవి వేటగాడు పన్నిన వలలో చిక్కుకున్నాయి. నీ పదునైన పండ్లతో ఆ వలనంతా కొరికి ఆ పావురాలను రక్షించు. ఆ పావురం చెప్పినట్లుగానే ఎలుక తన పదునైన పండ్లతో ఆ వలను కొరకడం ప్రారంభించింది. పిల్లలు, మీరు భయపడకండి. నా మిత్రుడు ఆ వలనంతా కొరికి మిమ్మల్ని రక్షిస్తాడు. మీరు ధైర్యంగా ఉండండి.
తాత, మమ్మల్ని క్షమించు. ఈరోజు నీ అనుభవం, నీ తెలివితేటలతో మమ్మల్ని రక్షించావు. ఇక నుండి మేమందరం నువ్వు ఏం చెప్తే అదే చేస్తాము.
అంటూ ఆ పావురం పిల్లలు తమ తప్పు తెలుసుకున్నాయి.